అబ్బా, ఈ చలికి జబ్బలు ఈడ్చుకత్తానాయి. అబ్బా, మంట మంచిగా పెట్టినవు రచింటుగా.
ఆ, ఇక పెట్టిన మీకోసమే నానమ్మ.
ఓ పిల్లగా, నానమ్మ అంటాను, గింత అందంగా ఉన్న కంటికి కనబడతలేవా? కంటికి మస్కలు వచ్చినా ఏంది నీకు? ఇటు చూడు, నా ఏజ్ ఎంత తెలుసా? ఇప్పుడే నిన్ననే 16 నిండినాయి. నన్ను సిలుకు పాప ఇలియానా అని పిలవాలే. సన్నగా స్మార్ట్ ఉంటుంది ఇది. మోడల్ ఇది పోసి.
సరే గాని ఇలియానా, మరి పింఛన్ వచ్చిందా? I love you, Ileana. I like you.
Next ఏమైందో తెలియాలంటే పార్ట్ 2 కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరి ఊళ్ళలో చలి బాగా పెడుతుంది కదా, మంట కాగుతుందా లేదా కామెంట్ చేయండి.